రామచంద్రరావు చౌదరి గారే అబ్బూరి మల్లి చౌదరి గారు రాయపాటి అమృతరావు చౌదరి గారే కనపర్తి శ్రీనివాసరావు మాతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో రాయపాటి శ్రీనివాస్ గారు మట్టి ఇసుక బుజ్జి వందనాదేవి గ్రంథాలయ సంస్థానం గొనుగుంట్ల కోటేశ్వరరావు వీళ్ళ నాయకత్వం నైన్టీ మీద జరిగినప్పుడు వీళ్ళకి జనం చాలా మంది ఉండదు చాలా మంది తీసుకొచ్చారు గంజాబాచి వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ అంటే వీళ్ళందరూ రచ్చకొచ్చారు అరే మన ఖమ్మాలని జరుగుతున్నట్ట రాంబాబు వెళ్ళంరా వడిలో తగలేయండిరా ఏంటండి గౌరవం నాకు అర్థం కాలేదు చెప్తున్నాను నేను కమ్మ సోదరులను ఆలోచించమని చెప్తున్నా ఏమైనా తిట్టానా ఎప్పుడైనా ఇవాళ కాదు ఎప్పుడైనా కులం పేరు పెట్టి తిట్టానా అఫ్ కోర్స్ నేను కాపు కావచ్చు అది వేరే విషయం ఇప్పుడేం తిట్టాను నేను తిట్టని అంశాలను తిట్టినట్టుగా పెట్టించి నన్ను పద్దెనిమిది మాసాలు జైల్లో పద్దెనిమిది రోజులు జైల్లో పెట్టడానికి ఇంత కకృతి పడ్డారంటే నాకు అర్థం కాలేదు ఇంకా చాలా కకృతి పడ్డారు ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా దాంతోపాటు ఇంకో ఆయన ఉన్నాడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఏమన్నాడు ఇరవై నాలుగు గంటల్లో సినిమా చూపిస్తానన్నాడు చూపించావు ఇరవై నాలుగు గంటల్లో కాదు సినిమా పెద్ద సినిమా చూపించావు బాధ సినిమా చూపించావు పద్దెనిమిది రోజులు సినిమా చూపించావు నా ఇల్లు పగలగొట్టడంలో సినిమా చూపించావు నా కార్లు ధ్వంసం చేయడంలో సినిమా చూపించావు నా ఆఫీసు ధ్వంసం చేయడంలో సినిమా చూపించావు నా భార్య బిడ్డలు ఇంట్లో ఉంటే తరిమి కొట్టే సినిమా చూపించావు లాకప్ లో పడేసే సినిమా చూపించావు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్దెనిమిది రోజులు ఉండే సినిమా చూపించావు అమ్మునయ్య కమసాని ఇంత పెద్ద సినిమా తీసావే బాగా డబ్బులు ఉన్నాడు కదా ఎవడు దీనిలో హీరో ఎవడు దీనిలో హీరో ఇల్లు తగలేసిన వాడు హీరోనా జైల్లో ఉన్నవాడు హీరోనా చెప్పినడుగుతావు ఎక్కడో ఉండి మాటలు చేశావే ఎవరు హీరో పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నవాడు హీరోనా జైల్లో పెట్టిన వాళ్ళు పద్దెనిమిది రోజులు పెట్టడం కాదు ఏడు ఎనిమిది గంటల సేపు ఇక్కడ ఉండి కరాలను నిత్యం చేశారు పోలీసులతో ఏకమైపోయి ఎవరు హీరో ఎవరు దీనిలో విలన్స్ ఎవరు ప్రజలు గమనిస్తున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం అనని మాటలు అన్నానని రాసినవాడు విలనా ఏమి అనుకోకుండా అపవాదు పడేవాడా విలన్ ఎవరు హీరో ఎవరు విలన్ ఆలోచించుకోమని కూడా ఇవాళ పెంబసాని చంద్రశేఖర్ అడుగుతా ఉన్నారు ఏం తొందరలేదు అన్నిటికీ మూల్యం చెల్లించవలసిన రోజు ఒకటి వస్తుంది తప్పనిసరిగా వస్తుంది భగవంతుడు పైన ఉన్నాడు ప్రజాస్వామ్యంలో ప్రజలు చూస్తున్నారు